వృషభరాశి వారి యొక్క గొప్పతనం ఏ వృత్తిలో ఉన్నా ఏ రంగంలోనూ రాణించగలుగుతారండి. ఒక నటనా రంగంలో రాణించాలన్నా రాణిస్తారు, సినిమాలో ఆర్టిస్ట్గా రాణించాలన్నా రాణిస్తారు, రాజకీయాల్లో రాణించాలన్నా రాణిస్తారు, ఉద్యోగంలో అయినా కూడా అన్నింటిలో కూడా రాణించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు భగవంతుడు స్వతహాగా ఈ రాశి వారికి ఇచ్చారు అని చెప్పవచ్చు. ఇక అదేవిధంగా ముఖ్యంగా వీరి యొక్క స్ట్రెంగ్త్ ఏంటి అంటే చేసే వృత్తి ఏదైతే ఉందో అంటే ఉద్యోగము, పని అంటాం కదండి, దాన్ని బాగా కూడా ఇష్టపడతారు, అంకిత భావంతో పనిచేస్తారు. అంటే మనసా వాచ కర్మణ పనిచేస్తారండి. ఇది ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూడండి, కొన్ని ఇండస్ట్రీస్, సాఫ్ట్వేర్, IT రంగం వాళ్ళు ఉద్యోగం చేస్తూ ఉంటారండి. కేవలం జీతం కోసం పనిచేస్తుంటారు. చేసే ఉద్యోగం పట్ల వారికి ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఉద్యోగం కావాలి. అలా చేసినప్పుడు ఏమైపోతుందంటేనండి, చేసే పని పట్ల ఇంట్రెస్ట్ లేకుండా ఏదో మొక్కుబడిగా చేస్తే విజయాలు సాధించలేమండి. కానీ ఈ వృషభరాశి వారి యొక్క గొప్పతనం ఏదైతే ఒక వృత్తి అంటే ఒక ఉద్యోగాన్ని వీరు స్వీకరిస్తారో, ఏదైతే వీరికి వీరి సుపీరియర్స్ ఒక పని అప్పచెప్తారో దాన్ని మనసా వాచ కర్మణ చేస్తారు. కాబట్టి వీరి యొక్క స్ట్రెంగ్త్ విషయంలోకి వస్తే చేసే పనిని ఇష్టపూర్వకంగా చేస్తారు, అంకిత భావంతో చేస్తారు, తెలివితేటలు కూడా ఉపయోగించి పనిచేస్తారు. కాబట్టి ఇది ప్రధానమైనటువంటి స్ట్రెంగ్త్గా వీరికి చెప్పవచ్చు. మరి వీరి యొక్క వీక్నెస్ ఏంటండి అన్న విషయానికి వస్తే ప్రధానంగా ఎవరన్నా వ్యక్తులు అంటే ఉద్యోగ జీవితంలో సహచరులు కానీ పై ఆఫీసర్లు కానీ ఇబ్బంది పెడుతూ ఉంటే అణుచుకుంటారండి. కోపాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేయరు. సాధ్యమైనంత వరకు కూడా నవ్వుతూ సమాధానం చెప్పే ప్రయత్నమే చేస్తారు. కానీ ఇందాక చెప్పాక మొండితనం మాత్రం ఉంటుంది. అయినా సరే ఏంటంటే గట్టిగా వాదులాటకు దిగే ప్రయత్నం చేయరు. ఈ కోపం ఏదైతే ఉందో దాన్ని అలా అణుచుకుంటూ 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 ఉద్యోగం చేసే ప్రయత్నం చేశారు. ఒక్కసారిగా ఇక ఏమైపోతుందంటే ఇంక అణుచుకోలేకపోతామంటారు కానీ అప్పుడు ఒక్కసారిగా వీరు ఆ కోపాన్ని బహిర్గతం చేస్తారు. ఇక ఆ ఉద్యోగం ఉంటుందా లేదా, పోతే నా పరిస్థితి ఏంటి, ఇల్లు గడుస్తుందా లేదా, నాకున్నటువంటి కమిట్మెంట్స్ ఏంటి, ఫైనాన్షియల్గా ఏమీ ఆలోచించరండి.